గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. ఓయమ్మ, అమ్మ అమ్మ విను తల్లి, మా తల్లి, నేను అమ్మ వినమ్మ పుణ్యమంట తల్లి, నేను మొన్న ఒక ఆయన్ని అమెరికాకు పంపించడానికి రాజీవ్ గాంధీ మన హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు పంపాం. వెళ్ళాం అందరం కలిసి, పిల్లవాడు వెళ్తున్నాడని. అయితే ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత పిల్లవాడు ఇక కొద్ది మెట్టు మెట్టు ఎక్కి లోపలికి వెళ్తున్నాడు. ఇక అప్పటిదాకా రానివ్వరు. అమ్మ వినవా, కొంత దూరం అందరినీ రాణిస్తారు, కొంత దూరం ఇక లోపలికి వెళ్ళేటప్పుడు అందరూ రానివ్వరు, అందరినీ రానివ్వరు, పిల్లవాడు ఒక్కడే వెళ్ళాలి. అప్పుడు ఆ తల్లి ఆ తండ్రి అప్పటిదాకా నవ్విన వాళ్ళు ఏం చేశారు తెలుసా? పిల్లవాడు లోపలికి వెళ్తున్నాడు అని చెప్పేసి ఏం చెప్పండి, కన్నీళ్లు తీశారు. ఏడవడం కాదు, కన్నీళ్లు తీశారు. దాన్ని మనం ఏడుపంటాం. అంటే ఇప్పుడు ఎందుకు ఏడ్చారు? పిల్లవాడు చచ్చిపోయినాడని ఏడ్చారా చెప్పండి? కాబట్టి క్రైస్తవులంగా అమ్మా మేము ఎందుకు సంతోషంగా ఉన్నామో తెలుసా? మా ఏడుపుకు ఒక నిరీక్షణ ఉంది, లేదా మా విశ్వాసానికి ఎంతో నిరీక్షణ ఉంది. శంకరయ్య గారి కొడుకులు యేసు ప్రభు నమ్ముకున్నారయ్యా. వాళ్ళు నమ్ముకున్న దేవుడు గొప్పోడు కాబట్టి ఇంతమంది వచ్చారు చూసారు. ఆ తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు అంతా వాళ్ళే. హైదరాబాద్కి వెళ్ళి, సికింద్రాబాద్కి వెళ్ళి, శంకరపల్లి చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళి చాలా మంది వచ్చారు. ఎందుకు వచ్చారు? వీళ్ళకు వాళ్ళకి ఏం బంధం? ఎట్లా ఇలా కుదిరింది తెలుసా? ఆ మాటలు మీరు వినాలంటే, ఈ నిరీక్షణ మాటలు మీకు కూడా కావాలంటే ఒక్క 5 నిమిషాలు వినుండవా. మేము ఎందుకు సమాధి చేస్తున్నాం తెలుసా? యెషయా గ్రంథము 25:8 వచనం, మొదటి కొరింథీ 15:54లో ఈ మాట రాయబడింది. ఏంటో తెలుసా? విజయమందు మరణము మృంగివేయబడెను. అమ్మ వినండి, విజయమందు మరణము మృంగివేయబడెను అంటే అర్థం ఏంటంటే, మేము విజయాన్ని గురించి మాట్లాడుతున్నాం. అది మా విజయము కాదు, మా దేవుని విజయాన్ని గురించి మాట్లాడుతున్నాం. అమ్మ వినండి అమ్మ, మా దేవుని విజయం ఏంటో తెలుసా? మా దేవుని విజయం ఏంటో తెలుసా? మరణము ఆయన ముందు తల వంచింది. అమ్మ మీరు కొద్దో గొప్ప జర దేవుని గురించి తెలిసిన వాళ్ళే కాబట్టి వినుండి తల్లి, అమ్మ వినండి. కాబట్టి ప్రియమైన వారులారా, ఎవరి గురించి చెప్తున్నామంటే మా దేవుని విజయాన్ని గురించి చెప్తున్నాం. ఆయన పేరేంటో తెలుసా? విజయశాలి. దేన్ని గెలిచాడయ్యా ఆయన? క్రికెట్ లో గెలిచాడా? వినండి. ఫుట్బాల్లో గెలిచాడా? సర్పంచ్ గెలిచాడా? లేకపోతే ముఖ్యమంత్రిగా గెలిచాడా? మీకు తెలుసా? ఏ గెలుపైనా 5 ఏండ్లే. కోటి రూపాయలు పెట్టిన గెలుపైనా, 5 కోట్ల గెలుపైనా, 30 కోట్ల గెలుపైనా అది 5 ఏండ్లే. ఇప్పుడు మీకు తెలుసా? ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను, ఎవరైనా మరణాన్ని గెలిచారా?
ఈ భూప్రపంచంలో వందల మంది, వేల మంది రాజులు వచ్చారు. ఆ రాజులు ఎక్కడ ఓడిపోయారు తెలుసా? రాజ్యాలను గెలిచారు, సింహాసనాలను గెలిచారు, మనుషులను గెలిచారు, ప్రభుత్వాలను గెలిచారు. ఎక్కడ ఓడిపోయారు తెలుసా? మరణం ముందు ఓడిపోయారు. అందుకే చూడండి, ఇక్కడ వందల సమాధులు ఉన్నాయి. ఈ వందల సమాధుల మీద పడి కొడుకును గుర్తు చేసుకుంటూ, భర్తను గుర్తు చేసుకుంటూ, ఓ నా కొడుకా అని ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారు? కొడుకు మట్టిలో ఉన్నాడని. ఇప్పుడు శంకరయ్యని ఎట్లా పెడుతున్నాం తెలుసా? నమ్మకంతో పెడుతున్నాం మేము. ఏమని పెడుతున్నాం? ఈ మట్టిలో ఎందుకు పెడుతున్నామో తెలుసా? మనిషి ఎవరండి? మట్టి. బంగారంతో మనిషి చేయబడలా. బైబిల్ చెప్తుంది, మన్ను, నువ్వు మన్నే కనుక మన్నైపోతావు. నువ్వు మన్నే కనుక నువ్వు మన్నైపోతావు. కాబట్టి శంకరయ్య గారు మన్ను కాబట్టి మన్నులో పెడుతున్నాం. కానీ ఆయన నమ్మకం మన్ను కాదు, ఆయన విశ్వాసం మన్ను కాదు. ఏంత విశ్వాసం తెలుసా? నా యేసు ప్రభు చచ్చిపోయి లేచాడు. ఈ భూ ప్రపంచంలో యేసు ప్రభు వారి సమాధి ఖాళీగా ఉంది. అయ్యా విను, యేసు ప్రభు వారి సమాధి ఖాళీగా ఉంది. ఈ భూ ప్రపంచంలో యేసు ప్రభు వారు ఒక్కరే సమాధిని గెలిచారు. మరణముతో సవాల్ విసిరారు. ఓ మరణమా, నీ విజయం ఎక్కడా? ఓ సమాధి, నీ ముళ్ళెక్కడా? అందుకే ఈ భూలోకానికి యేసు ప్రభు వారు మానవుడుగానే వచ్చాడు, మానవుడుగానే వచ్చాడు. అయితే ఆయన దైవాంశ సంభూతుడిగా బతికాడు, పాపము లేని వాడిగా బతికాడు, పాపము లేని వాడిగా బతికాడు, పాపము చేయని వాడిగా బతికాడు. కడపటిగా ఈ పాపుల కొరకే, ఈ పాపులమైన మన కొరకే చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినమే తిరిగి లేచాడు. ఎవరైనా విన్నారా? సమాధి గెలిచిన వారు ఎవరైనా ఉన్నారా? ఆషామాషి కాదయ్యా. చేతుల్లో శీలలు, కాళ్ళలో మేకులు, పక్కలో బల్లెపోటు. యేసయ్య శరీరం నాగటి చాళ్ళ వలె దున్నబడింది. సమాధి బొందలు పెట్టారు ఆయన్ని. బొందలో నుంచి చీల్చుకొని వచ్చాడు తెలుసా? ఆ నమ్మకంతో మేము బతుకుతున్నాం. మేము ఒకవేళ పేదవారం కావచ్చు, మీరు అనుకున్నట్టు శేఖర్కు పెద్ద ఇల్లు లేకపోవచ్చు, బంగారు నగరం ఉందయ్యా. యోహాను సువార్త 14వ అధ్యాయంలో యేసయ్య చెప్పాడు, శేఖర్కు బంగారు నగరం ఉంది. ఎందుకో తెలుసా? ఆయన నమ్ముకున్న దేవుడు బంగారపు దేవుడు.
ఆయన నమ్ముకున్న దేవుడు సజీవమైన దేవుడు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మేము ఏడవడములా విలాపం చేస్తున్నాం. ఏంట విలాపం అంటే, ఇప్పుడు శంకరయ్యను చూస్తాం, ఆయన యేసుక్రీస్తునందు నమ్మి హృదయంలో మారు మనసు పొంది పాపాలు ఒప్పుకున్నది హృదయపూర్వకంగా నిజమైతే ఆయన విశ్వాసం ఆయన లేపుతుంది. యేసయ్య మధ్యాకాశానికి వస్తాడు, ఈ సమాధులన్నీ తెరవబడతాయి. అయ్యలారా, ఏ సమాధి మీద పడి ఏడుస్తున్నారు? అయ్యో నా కొడుకు, నా భార్య, నా పిల్లలు, నా మేనల్లుడు, నా అల్లుడు, నా బిడ్డ ఏడుస్తున్నారు.
సోమవారం
ఈ సమాధులన్నీ తెరవబడతాయి. అయితే ఈ సమాధుల్లో ఉన్న వారు మేల్కొని రెండు మార్గాల్లో వెళ్తారు. మేలు చేసిన వారు జీవ పునరుత్థానం, సరాసరి పరలోక రాజ్యం. వాళ్ళు పేదవాళ్ళుగా పుట్టొచ్చు, ఎలా వాళ్ళకి దిక్కు లేకపోవచ్చు, వాళ్ళు చిన్న కులం కావచ్చు, వాళ్ళు పెద్ద కులం కావచ్చు.
బుధవారం చేద్దామని లేట్ అయితే 11 రోజులు
యేసు ప్రభు నమ్ముకున్న వారు వారు సరాసరిగా పరలోకం పోతారు. ఎందుకో తెలుసా? 32 కీర్తనలు, తమ అతిక్రమములకు పరిహారమునందిన వాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తం పొందిన వాడు ధన్యుడు.
అన్న కూడా
యేసయ్య రక్తములు పాపాలు కడగబడ్డాయి, శుద్ధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, ప్రభు దగ్గరికి పోతారు. ఇంకొంతమంది ఉన్నారు చూసారా అమలారా, ఎవరైతే రక్షణ పొందలేదో, మాది గొప్ప, మాది సత్యం, మాదే నిజం అనుకొని బతికి శిష్టానుసారం ఒకటి మంచి చెప్తే వినకపోయా, ఒకటి మంచి చెప్తే చెప్పుకోరా బాయ్, చెప్పుకో, నాది నాదే, నీది నీదేరా బాయ్, ఏం చేస్తావు అని మదనెక్కి మాట్లాడతాం చూడు వాళ్ళందరూ. ఎలారా ఆ తీర్పు పునరుత్థానం, దాని పేరే నరకం, దాని పేరే నరకమయ్యా. అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాలు కాలాలి, యుగ యుగాలు కాలాలి. ఇప్పుడు నా ప్రశ్న, చేతులెత్తి నేను ముగించక ముందు అలా యేసు ప్రభు తరపున చేతులెత్తి చెప్పేది ఏంటంటే, అయ్యా శంకరయ్య దేవుడు, శేఖర దేవుడు, యేసు ప్రభు సత్యదేవుడయ్యా, చచ్చిపోయి తిరిగి లేచిన దేవుడయ్యా, పరలోకం ఇచ్చే దేవుడయ్యా. నా పేరు నరసింహరావు అయ్యా, మా నాన్నగారి పేరు వెంకటేశ్వరరావు, మా అన్నయ్య పేరు నాగేశ్వరరావు. నేను కూడా ఈ వరంగల్లో ఒక హైందవ కుటుంబంలో జన్మించాను. లోకంలో దేవుడు లేడు పోరాబాయి, నేనే దేవుని రా అన్నాను 22 సంవత్సరాల వరకు. ఏ దేవుడు లేడు, దేవుడు లేడు పోరాబాయ్, నేనే దేవుడు రాని బతికాను. కావురం బట్టి బతికాను, లెక్క లేకుండా బతికాను, ఇష్టానుసారమైన జీవితం బతికాను. చివరికి ఎక్కడ తీసుకుని తెలుసా? చచ్చిపోదామని రైలు కింద పడదామని పోయాను. అయితే 2000 సంవత్సరములు నా కళ్ళు తెరిచాయి. నా మదం, నా యొక్క కావురం, నాకున్నదంతా తొలగిపోయింది. యేసయ్య నా హృదయంలోకి వచ్చాడయ్యా.
శాంతి దొరికింది. గత 25 సంవత్సరాలుగా ఆనందం దొరికింది. ఎవరు తీసివేయలేని ఆనందాన్ని, పర్మనెంట్ జాయ్, నిత్యమైన సంతోషం, నిత్యమైన ఆనందం, పరలోక జీవాన్ని పొందాను. కావాలంటే ఒకటే మాట, ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం, పరలోక రాజ్యానికి ఏకైక మార్గం యేసు ప్రభువే. ఆ విశ్వాసముతో ఈయనను సమాధి చేస్తున్నాం. ఏసయ్యా గట్టి గింజగా చేశాడయ్యా. మీకు తెలుసుగా, పప్పాయి చెట్లు ఉన్నాయి చూడండి, వరి చేనులు ఉన్నాయి చూడండి, గింజలు గట్టిగా భూమిలో పెడితే అవి చచ్చిపోయి మళ్ళీ మొలకెత్తుతాయి. మనం కూడా అంతే. మనం భూలోకానికి వచ్చాం, చచ్చిపోయాం, బొంద చేస్తున్నారు. మనం గట్టి విశ్వాసం అయితే, గట్టి గింజలమైతే మళ్ళీ తిరిగి లేస్తాం. నువ్వు లేస్తావా? ఒక్క మాట. నువ్వు పరలోకానికి వెళ్తావా? లేవచ్చు, కానీ పరలోకం అయ్యా మంచి దేవుడయ్యా, చనిపోయి తిరిగి లేచిన మంచి దేవుడయ్యా, పరలోకం ఇచ్చే యేసు రక్షకుడయ్యా, ఆయన మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. సాల్మన్ అన్న అజీజ్ నగర్ వచ్చారు. కాబట్టి ప్రియులారా, ఒక్క మాట, ఒక్క మాట ఈ వాక్యం కొరకు ప్రార్థన. ఎవరైనా ఉన్నారా? అయ్యలారా, 4 రోజులు ముచ్చటయ్యా. దో దిన్ కా జవానీ, చార్ దిన్ కా, 4 రోజుల జీవితం అయ్యా. ఏముంటాయి? భూములు అమ్ముకున్నాం, ఇంకేముందక్క? ఏముంది మన దగ్గర? ఏముంది చెప్పు అయ్యా? ఊరు బొమ్మంటుంది, కాడు రమ్మంటుంది అక్క. గొంతులో పానమండ యేసు నమ్ముకోరాదు. మంచి దేవుడు. ఇంకేముంది మన దగ్గర? మన చెత్త తప్ప ఏముంది మన చేతుల? ఏముందని గర్విస్తున్నావు? భూమి నెల రాజులు పోయారే మట్టికి, రాజాది రాజులు పోయినారు, ప్రపంచాన్ని రాజులు పోయారు. మీకు తెలుసా అయ్యా, 4-5 సార్లు ముఖ్యమంత్రి చేసిన జయలలిత పోయేసి ఘాటు వదిలిపెట్టినప్పుడు ఒక చెప్పు తీసుకుపోయా, 10,000 చెప్పులు ఒక చెప్పు తీసుకుపోయా. ఆమెకు 10,000 జతల చెప్పులు అంట, బంగారం చెప్పులు. ఏం పట్టుకుపోయింది? ఒక తులం బంగారం పట్టుకుపోయిందా? నువ్వేం పట్టుకుపోతావు? యేసు నమ్ముకోరాదయ్యా. మంచి దేవుడు కదమ్మా, పరలోకం ఇచ్చే దేవుడు కదయ్యా. ఆ దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. శాంతి లేదా? నెమ్మది లేదా? జీవితంలో కలవరం ఉందా? మరణం అంటే భయం ఉందా? మాకు భయం లేదయ్యా. సావంటే మాకు భయం లేదు, సావంటే ధైర్యంగా ఉంటాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం.
పరిశుద్ధ తండ్రి, మీ ఘనమైన ప్రభు, మహోన్నతమైన నామానికి వందనాలు. మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసమైన తండ్రి దేవుడవు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోకి వచ్చినని మీ వాక్యం సెలవిస్తున్నారు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మరి ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకంలోకి వచ్చినారని తండ్రి మరి వాక్యం సెలవిస్తున్నారు తండ్రి. ఏ భేదం లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని, పాపం వలన వచ్చి జీతం మరణము, అయితే దేవుని కృపావరం ప్రభువైన యేసుక్రీస్తు నందు నిత్య జీవం తండ్రి మీ వాక్యం సెలవిస్తున్నారు తండ్రి. ప్రేమగల దేవుడవు, దయగల దేవుడవు, కనికరం జాలిగల దేవుడు అని ప్రభువును స్తుతిస్తున్నాను. పాప క్షమాపణ కలిగిన దేవుడవు, పాపము దేవ క్షమిస్తున్న ప్రభు ఆనందించే దేవుడిగా తండ్రి మీరు ఉంటున్నందుకే తండ్రి మీ వందనాలు దేవా, మీకు స్తోత్రములు. ఈ సమయంలో మరి మీ యొక్క దాసుడు, మీ కుమారుడు మరి శంకరయ్య గారిని ప్రభు నేను మీ చిత్తాన్ని బట్టి, మీ ఇష్టాన్ని బట్టి నిన్న తండ్రి ప్రభా తనను మహిమలో చేర్చుకున్నారు. తను ఈ లోకంలో జీవించినప్పుడు తను చేసిన పాపాలను క్షమించినారు. దేవ, తనకు రక్షకుడు ఉన్నారు. మీ రక్తంలో తన పాపాలను కడిగినందుకే తండ్రి మీకు వందనాలు. దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తాం తండ్రి. దేవ తండ్రి, ఈ అర్థమయ్యే యాత్ర అంతట్లో దేవా మీరు ఇంతవరకు తోడు ఉన్నందుకే తండ్రి మీకు స్తోత్రములు. మీ దాసు నిలబెట్టుకొని దేవా మరి ఇంటికాడ, దేవా మరి స్టాండ్ వేసిన స్థలాల్లో ఈ సమాధి కాడ ప్రభావ విత్తబడిన వాక్యాన్ని బట్టి దేవా మేము స్తుతిస్తున్నాం తండ్రి. ఈ వాక్యాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. విన్న వాళ్ళు కొద్ది మందిలో తండ్రి ప్రభావ ఈ వాక్యం ఫలించాలని మా ప్రభావ మేము ప్రార్థిస్తాం తండ్రి. ఇక్కడ ఎవరైతే ప్రభావ ఎంతో మంది రక్షించబడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రక్షించబడాలని మా ప్రభావ ప్రార్థిస్తాం తండ్రి. వారి క్షేమం కొరకై, వారి రక్షణ కొరకై మరి ప్రభుని గుర్తెరగాలని మా తండ్రి ప్రభావ వేడుకుంటున్నాం తండ్రి. దేవా మరి ఒక్కొక్క బిడ్డను తండ్రి మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మరి శంకరయ్య గారి కుటుంబాన్ని దేవా మరి మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబాన్ని ఆదరించండి. మా సహోదరుడు ప్రభా తండ్రి మరి శేఖర్ కొరకు కూడా తండ్రి ప్రభా వేడుకుంటున్నాం. తన కుటుంబాన్ని, తన తమ్ముని కుటుంబాన్ని, ఇంకా శంకరయ్య గారి ఉన్న మనవళ్ళు మనవళ్ళు అందరినీ వేడుకుంటాను వేడుకుంటున్నాం. అందరూ కూడా దీవించి ఆశించమని, ఎవరైతే ప్రభా రక్షించబడని వాళ్ళు ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభా మరి ప్రభా యేసుక్రీస్తుని తెలుసుకొని రక్షించబడాలని, ప్రభా యేసుక్రీస్తు వారి లోకంలోకి వచ్చేసి ప్రతి పాపి కొరకు ప్రభా శిలువలో చనిపోయి రక్తము ధారపోసి దేవా సమాధి చేయబడి దేవా మరి మూడో దినం సమాధిలో తిరిగి లేచి 40 దినాల ప్రభా మరి అనేక అగుపడి పరలోకానికి వెళ్ళినాడు. మళ్ళీ ప్రభా యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు ఆయన వారు మరి లేస్తారని తండ్రి వాక్యం సెలవిస్తున్నారు. వాళ్ళు లేచి మధ్య ఆకాశమైన ప్రభుని కలుసుకుంటారని, మరి ప్రభుతో యుగయుగాలు ఉంటారని ప్రభావ మీరు వాక్యం సెలవిచ్చి ఇటువంటి గొప్ప నిరీక్షణ మాకు ఇచ్చినందుకు వందనాలు. ప్రతి వారు కూడా తండ్రి అటువంటి నిరీక్షణ, అటువంటి విశ్వాసం నడిపించమని, ఇంతవరకు ప్రభావ మీ సన్నిధించిన వందనాలు. విత్తబడిన వాక్యాన్ని దీవించమని ఆశించమని వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామములో అడిగి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్.
కాబట్టి ఇప్పుడు ఒక పాట పాడుతూ ఉంటారు. అయ్యా పూలు అవన్నీ తీయండి. చూడని వాళ్ళు ఎవరైనా చూడకపోతే ప్రభుకి స్తోత్రము మృతిని గెలిచినని పాట పాడండి. ప్రభుకే స్తోత్రం పాట ఎవరైనా చూడకపోతే రండి. లాస్ట్ ఇక 5 minutes.
ప్రభు యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయమిచ్చును. ప్రభు యేసు ఎల్లవేళ విజయమిచ్చును, ఘన విజయమిచ్చును. ఓ సమాధి మరణము విజయము.